드디어 <laughs> संज्ञा करीका समय रचेनरसने परम योग मंत्रं परम योग मतब्बा परम परम यज्ञ कराएं परित्राणा कर त्रिलोकी राज्य करे देवतंत्र माता सीता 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 बनाहा सीता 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 मां लोक सैयास्ते ప్రాంత వాసులందరి కూడా సుసంపన్నమైనటువంటి ధ్యాన యోగ యజ్ఞ కార్యక్రమాలను అందరినీ మమేకం చేస్తూ నిర్వహిస్తున్నటువంటి వారికి చక్కగా చక్కగా అభినందన తెలియజేస్తూ రేపు ఒక అత్యంత అద్భుతమైనటువంటి పండుగ ఇది ఆధ్యాత్మికమైన పండుగ రేపున్నది ప్రజాస్వామ్య పండుగ ఈ ప్రజాస్వామ్య పండుగలో ఓటు హక్కు ఉన్న ప్రతి వారు కూడా కాపాడగలిగే వ్యక్తులు ఎవరో వాళ్ళు నచ్చిన మాత్రము మన ఓటు హక్కు మాత్రం కప్పి మన కుటుంబం వాళ్ళు కూడా ఎవరైతే ఓటర్ల జాబితాలో పేరు ఓటు హక్కు వినియోగించుకోకుంటే మనం వేరే అడుగు పెడుతూ ఉన్నారు బూటాయి శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయం పురాసలో సంకల్పానుసారంగా ఒక చెల్లం జరుగుతుంది మనం పని చేయలేండి ఇతరులతో మాట్లాడుతూ మీరు పని చేస్తూ ఉంటే పనిలో లోపం జరుగుతాయండి గమనించండి ఈ దివ్యమైనటువంటి ముజలు ్రహ్మాండ నాయకుడు వేద్యుడు ఆది మధ్యాంత రహితుడైన మనందరినీ కాపాడటానికి ఇక్కడ మూల బుధ రూపం కావచ్చు ఆది శతల రూపంలో కావచ్చు మీ అందరిలో ఉన్న చైతన్య శక్తి రూపంలో ఉంటే జగన్మాతకి శతదా సహస్రత వందనాలు సమర్పణ చేస్తూ దాదాపు మీరందరూ కూర్చొని మూడు నాలుగు గంటల ఎక్కువసేపు మనం నాలుగు మాటలు చెప్పుకుని తీసుకు తెప్పించుకునే కంటే అసలు మనం శంకర జయంతి లేదా ఆది వారు జన్మించినారు ఎందుకోసం ఆదిశంకరులు జన్మించినారు భూమి మీద అనేది ఒక రెండు నిమిషాలు చెప్పుకొని మిగతా కార్యక్రమాన్ని ముందుకు నడించుకున్నారు ఒక కాలంలో ఇప్పుడు మనం చేసినటువంటి యజ్ఞం కానీ పూజ కానీ సంకల్పం కానీ సంధ్యానం కానీ కేవలం నమస్కారం చేయడానికి కూడా ఒక ధర్మాన్ని నిర్దేశించింది మన సనాతన ధర్మం అటువంటి సనాతన ధర్మం ఒక కాలం నాడు ఏం జరిగింది మీరు నమస్కారం చేయకపోయినా పూజ చేయకపోయినా సంధ్యామణం చేయకపోయినా మీ మనసుకు ఏమి నచ్చిందో అది చేయడం చెప్పేసి అనేకమైనటువంటి ఒక పాషండ మతాలు ఏర్పడ్డాయి మరి పాషాండ మతాలు ఏర్పడడానికి ప్రధానమైన కారణం కలికాలం వేరే యుగంలో అయితే రాక్షసులు రాక్షసుల లాగా ఉంటారు ఒక రావణాసురుని సంహారం చేయాలి అంటే కేవలం లంకకు వెళ్ళితే రాక్షసులందరూ సంహరింపబడేవారు అట్లాగే ఒక భస్మాసురుని సంహారం చేయాలంటే అంటే భస్మాసురుని యొక్క ఆస్థానంలో ఉండేటువంటి రాక్షసులందరూ సంహరిపడేవారు కానీ కలికాలంలో రాక్షసులు ఎక్కడ ఉన్నారు అని ఒక ప్రశ్న మనది మనం వేసుకుంటే రాక్షసులు ఎక్కడో రూపంలోనే రాక్షసులు ఉన్నారు అది మనస్సులో ఉంటుంది ఎట్లా ఉంటుంది మరి రాక్షసులు ఎట్లా గుర్తించగలుగుతా ఉన్నామంటే మనం ఏదో పూజ చేసుకుందామని వెళ్తుంటాం పక్కన దేవరా పూజ చేస్తే ఫలితం వస్తుంది కదా ఓ రెండు గంటలు సినిమా చూస్తే ఓ ఆనందం వస్తుందని చెప్తారు పూజ చేసిన వారికి ఫలితం ఎప్పుడో వస్తుంది అని చెప్పి మన యొక్క మనస్సును వ్యతిరేక మార్గం వైపు నడిపించే వాడు ఎవరు ఉంటాడు వాడే రాక్షసు అటువంటి వాళ్ళు ఎంతకాలం ఉంటారంటే మన చుట్టే ఉంటారు మనం గుర్తించలేదు అటువంటి పాష మతాలన్నీ చే ముందు బాధపడ్డ వాళ్ళు ఎవరంటే దేవతలు తర్వాత ఋషులు తర్వాత మునులు తర్వాత లోకంలో ఉండేటువంటి ఒక వైదిక మార్గాన్ని అనుసరించి బ్రతికే వాళ్ళంతా కూడా బాధపడ్డారు ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుకు వెళ్ళేది సాక్షాత్తు పితామహు కలిగినటువంటి ఒక బ్రహ్మదేవుడు దగ్గర అందరూ కలిసి వెళ్ళినారు గురులంతా అయ్యా కలియుగంలో సర్వం వేరే మార్గం వైపు వెళ్ళేట్టుగా జరుగుతుంది మేము ఏదైనా తపస్సు చేసుకొని చేసుకొనివ్వడం లేదు రాక్షస గుణం కలిగినటువంటి ఒక మానవులంతా దీని నుంచి మాకు విముక్తి కావాలి అని ప్రార్థన చేస్తారు చేస్తే బ్రహ్మదేవుడు ఆలోచన చేసి నేను కేవలం సృష్టించేవాడినే కానీ స్థితికారకుడైనా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్దామని వెళ్ళిన అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తే మనందరం కలిసి శివుని దగ్గరికి వెళ్దామని చెప్పేసి కైలాస పంచదు <speaking in Hebrew> <speaking in Hebrew> <speaking in Hebrew> త ఎ ా స క్ష भाई मेरे फिर भाई एंड सो वो वाला वो वाला जो था वो नहीं सब को करने देंगे की सहायता का लगाड़ वादा के सर पर निभा है पूरी है वो और आने हमारा इधर से है अनकुरा Gracias. స్వామికి నామార్చన మండపార్చన స్వామికి నామార్చన మన యొక్క తౌట రామచంద్రం గారు శ్రీదేవి పారాయణను ప్రారంభం చేస్తారు మీరందరూ కూడా నోటికి వచ్చిన వాళ్ళు మీరు కూడా ఎక్కడివరకా కూర్చొని చదవాలి Visto?